Sonia Gandhi గారికి అనారోగ్య సమస్యలు, అస్వస్థతకు గురయ్యారట. దాంతో ఆమె వచ్చేసి హుటాహుటిన ఆసుపత్రికి తరలించినారు. సిచ్యువేషన్ అనేది మరి ఎలా ఉందో తెలియాల్సి ఉంది. ఆమెకు ఇప్పుడు వచ్చేసి 78 సంవత్సరాల వయసు రీత్యా వచ్చినటువంటి సిచ్యువేషనా లేదంటే ఇంకేదైనా ఉందా అనేది తెలియాల్సి ఉందన్నమాట. సో మొత్తానికైతే Sonia Gandhi గారు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించినారు. వైద్యులు సోనియా గారికి చికిత్స అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ పర్యటనలో ఉన్నటువంటి Sonia Gandhi గారు అక్కడ అనారోగ్యానికి గురవడం జరిగింది. సిమ్లాలోని ఇందిరాగాంధీ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో సోనియాకి చికిత్స అందిస్తున్నారు. సోనియాకు డాక్టర్ల బృందం పలు ప్రత్యేక వైద్య పరీక్షలు అయితే చేశారట. Sonia Gandhi గారికి రక్తపోటు కాస్త ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. ఆమె ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పేసి వైద్యుల బృందం చెప్పడం జరిగింది. వ్యక్తిగత పర్యటనపై తన కూతురు ప్రియాంక గాంధీ వాద్రాతో కలిసి హిమాచల్ ప్రదేశ్ వెళ్లిన సోనియా సిమ్లాలోని ఒక ప్రైవేట్ నివాసంలో ఉంటున్నారు. సడన్గా సోనియా ఆరోగ్యం క్షీణించడంతో ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ప్రత్యేక వార్డులో ట్రీట్మెంట్ ఇచ్చినారు. Sonia Gandhi గారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు అయితే ఉండడంతో సాధారణ వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి హిమాచల్ ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారుడు చెప్పుకురావడం జరిగింది. దాదాపు అరగంట పాటు ఆమె ఆసుపత్రిలో ఉన్నారు. ఆ తర్వాత ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయడం అయితే జరిగిందన్నమాట. సో కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. Sonia Gandhi గారికి అస్వస్థత అది ఆ ప్రాంతంకి వెళ్ళడం కారణంగా జరిగింది అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. ఏంటనేది నిజానిజాలు ఏంటనేది తెలియాల్సి ఉంది.